మొత్తం పరిశుద్ధ గ్రంథంలో చెప్పాడు. 66 పుస్తకాల పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని విషయాలను గ్రహించి ఉండాలి. నేను 4 నుంచి 7 సార్లు ఎందుకు చదవమన్నానంటే, మనం రఫ్గా చదువుకుంటా పోతే ఒక 4 నుంచి 7 సార్లు అన్నాను, కనీసం 4 సార్లు. ఎలాగో చెప్తాను. మొట్టమొదట పుస్తకాల వారీగా ఆదికాండం ఏం చెప్పింది, నిర్గమకాండం ఏం చెప్పింది, లేవియా కాండంలో ఏం చెప్పాడు, సంఖ్యాకాండంలో ఏం చెప్పాడు, ద్వితీయోపదేశ కాండంలో ఏం చెప్పాడు, యెహోషువలో ఏం చెప్పాడు, న్యాయాధిపతుల్లో ఏం చెప్పాడు, రూతులో ఏం చెప్పాడు, అట్లాగా గ్రంథాలన్నింటిలో ఏ పుస్తకంలో ఏమేం చెప్పాడు అనేది పుస్తకాల వారీగా చదువుకుంటూ వెళ్ళాలి. అసలు నీకు బైబిల్లోని పుస్తకాలతో పరిచయం లేకుండా, అందులోని మ్యాటర్ నీకు తెలియకుండా సంఘానికి ఏం చూపించి, ఏం ఉపదేశించి, ఏ విధంగా ప్రజల్ని నిర్మాణం చేస్తావు? సంఘము కట్టడం అంటే వ్యక్తిత్వాలను కట్టడం, సంఘమును కట్టడం అంటే జీవితాలను కట్టడం, సంఘమును కట్టడం అంటే దేవుని కుటుంబాన్ని నిర్మించటం, సంఘమును కట్టడం అంటే దేవాలయాన్ని కట్టడం. అది నువ్వు దాన్ని చేయడానికి నువ్వు పూనుకున్నప్పుడు దాని నిర్మాణానికి కావలసినటువంటి విషయాలన్నిటిని 66 పుస్తకాల్లో పొందుపరిచాడు. కాబట్టి 4 సార్లు కనీసం అని నేను ఎందుకన్నానంటే, మొదటిసారి పుస్తకాల వారీగా చదువుకుంటా వెళ్ళొచ్చు. ఆదికాండము ఏం చెప్పింది, ఫలానా గ్రంథం ఏబు గ్రంథం ఏం చెప్పింది, కీర్తనలు ఏం చెప్పింది, సామెతలు ఏం చెప్పాడు, ప్రసంగి ఏం చెప్పాడు, పరమగీతం ఏం చెప్పాడు, అట్లా యెషయా ఏం చెప్పాడు, యెహెజ్కేలు ఏం చెప్పాడు, దానియేలు ఏం చెప్పాడు, హోషేయా ఏం చెప్పాడు, నహూమ్ ఏం చెప్పాడు, హబక్కూకు ఏం చెప్పాడు, జఫన్యా ఏం చెప్పాడు, జకర్యా ఏం చెప్పాడు. కూడా నూతన నిబంధనలో మనకు అన్వయించుకుంటా చదువుకుంటే మస్తు పాఠాలు ఉన్నాయి, చాలా సందేశం ఉంది. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 11వ వచనంలో అంటాడు, ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను అంటాడు. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. పాత నిబంధన అనేది లేకపోతే ధర్మశాస్త్రం యొక్క తీవ్ర రూపం ఏంటో మనకు తెలియదు. దేవుడు నియమించిన ధర్మశాస్త్రం, దానిలోని కట్టడలు, 10 ఆజ్ఞలు మొదలైన సందేశం మనకు తెలియదు. పాత నిబంధన లేకపోతే మానవ జాతి ఆరంభం తెలియదు.
దేవుని తీర్పులు తెలియవు, దేవుని కోపం తెలియదు. పాత నిబంధన మనకు లేకపోతే క్రీస్తును గూర్చిన ప్రవచనాలు మనకు తెలియదు. క్రొత్త నిబంధనలు ఏమంటాడు? లేఖనము నెరవేరునట్లు ఇలాగూ జరిగెను, లేఖనము నెరవేరునట్లు ఇలాగూ జరిగెను, వ్రాయబడిన ప్రకారము మనుష్య కుమారుడు పోవుచున్నాడు కానీ ఆయనను అప్పగించిన వానికి ఎక్కువ శ్రమ కలుగును, వ్రాయబడిన ప్రకారం ఇదిగో ధర్మశాస్త్రం నెరవేర్చడానికి వచ్చాను అని చాలా వచనాలు యేసు ప్రభు పాత నిబంధన విషయాలు ప్రస్తావించాడు. మోషే.